ఆమె అనౌన్స్మెంట్తో చరణ్ మొహంలో పొగరు కనిపించింది. మీసం మెలిపెట్టలేదు కానీ ఆల్మోస్ట్ అదే ఎక్స్ప్రెషన్తో అభినవ్ వైపు చూస్తూ గ్లాడ్ టు మీట్ you అంటూ చేయి చాపాడు చరణ్. గ్లాండ్ పగిలిపోద్ది అని కసిగా అన్నాడు అభినవ్. ఆ మాట అర్థం కాకపోయినా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసి వాట్ అన్నాడు చరణ్. ఆహ్, ఐఎమ్ అభినవ్, అనన్య భర్తను అంటూ చరణ్ చెయ్యందుకుని గట్టిగా ఒత్తాడు అభినవ్. నరాలు నలిగిపోవడంతో అబ్బా అంటూ తన చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేశాడు చరణ్. కానీ అభినవ్ మరింత గట్టిగా పిండుతూ రౌడీలతో ఫైట్ చేసి నా భార్యను కాపాడినందుకు thank you అని వెటకారంగా అన్నాడు. బాధతో మెలికలు తిరుగుతూ వదులు వదులు అని గోల చేస్తున్నాడు చరణ్. ఏయ్ చరణ్ని వదులు, నీ గూండాగిరి ఇంటి బయట చూపించు, నా దగ్గర కాదు. అయినా చరణ్ మన అనన్యాన్ని కాపాడాడంటే షేక్ హ్యాండ్ ఇచ్చి thanks చెప్పాలి గాని నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని తిట్టింది షర్మిల. వెంటనే చరణ్ చేయి వదిలేసి ఆమె వైపు తిరిగాడు అభినవ్. మీరు నిజంగా మనిషైతే పెళ్ళైన కూతుర్ని కాపురానికి పంపించాలి, అల్లుడితో సంసారం బాగా చేసుకోమని సలహాలివ్వాలి, అంతేగాని అల్లుడు ఎదురుగా కూతురికి పెళ్లి చూపులు ఏర్పాటు చేయడమేంటి అని కోపంగా అన్నాడు. ఎవరు అల్లుడు? నువ్వా? మ్యాట్రిమోనీ సైట్లో దొరికావా? దూరపు బంధువులు సంబంధం సెట్ చేశారా? కనీసం నా కూతురు క్లాస్మేట్వా? దాని మీద క్రష్ ఉన్న సీనియర్వా? ఎలా అవుతావు నా అల్లుడు? ఏదో గాలివాటంగా ఎగురొచ్చావు. మా మామగారు చంద్రశేఖర్ చేదస్తం వల్ల నా ఇంట్లో పడ్డావు. ప్రపంచంలో నీకంటే వరస్ట్ అల్లుడు మరొకడుండడు అని కోపంగా అంది షర్మిల. మీరు చెప్పినవి ఏవి నాకు అనన్యకు మధ్య జరగలేదు, కానీ మేం కలిసాం. కారణం ఏంటో తెలుసా? విధి, డెస్టినీ. అది బలంగా ఉన్నంత వరకు మేం వైఫ్ అండ్ హస్బెండ్ అని దృఢంగా అన్నాడు అభినవ్. నోర్మయ్ అంటూ షర్మిల ఏదో అనబోతూ ఉండగా రాజీవ్ మధ్యలో కల్పించుకుంటూ, షర్మిల ప్లీజ్, ఈ గొడవని ఇంకా పెద్ద చేయకుండా ఇక్కడితో ఆపేస్తే బావుంటుంది అని ఆమెను హెచ్చరించాడు. దాంతో షర్మిల అభినవ్ వైపు చాలా సీరియస్గా చూసి, అప్పుడే అయిపోయిందనుకోకు, నిన్ను ఇంటి నుంచి తరిమే వరకు నేను వదిలిపెట్టను, ఎప్పటికైనా నా అల్లుడు చరణ్ మాత్రమే అని అభినవ్కి వార్నింగ్ ఇచ్చి పద చరణ్ అంటూ అతన్ని బయట వరకు సాగనంపడానికి వెళ్ళింది. ఇన్నాళ్ళు నీ మీద నాకు కొంచెం నమ్మకం ఉండేదయ్యా, ఇవాళ్ల దాన్ని పోగొట్టుకున్నాం అని చిన్నగా నిట్టూర్చాడు రాజీవ్. ఏమైంది మావయ్య అని అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు అభినవ్. అనన్య విషయంలో నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉంటావని ఆశపడ్డాను, కానీ తను ప్రాబ్లంలో ఉన్నప్పుడు వదిలేసి ఎలా వెళ్ళగలిగావు? సాధారణ గుండా నుంచి నీ భార్యను కాపాడుకోలేని వాడివి, ఆమె నా భార్య, డెస్టినీ మా ఇద్దరినీ కలిపింది అని స్పీచ్ ఎలా ఇస్తున్నావు? వినడానికి చాలా చండాలంగా ఉంది అభినవ్ అని కోపంగా అన్నాడు రాజీవ్. అతని మాటలకి నిస్సహాయంగా నవ్వాడు అభినవ్.
రోజూ చాలా కూల్గా మాట్లాడే మీరు ఇవాళ ఫైర్ అవుతున్నారంటే మ్యాటర్ ఎంత రాంగ్గా మీకు చేరిందో నాకు అర్థమైంది మావయ్య. మీరు అనుకుంటున్నట్లు అనన్యను నేను వదిలేసి పారిపోలేదు. రౌడీల్ని చితక్కొట్టి ఆమెను కాపాడింది నేను. కానీ అనన్య నన్ను గుర్తించలేదని ఇప్పుడే తెలిసింది అని బాధగా చెప్పాడు. కానీ అభినవ్ మాటలను రాజీవ్ అస్సలు నమ్మలేదు. చాలా ఆపు, నీ అబద్ధాలు నమ్మే ఓపిక నాకు లేదు. నన్ను చాలా డిసప్పాయింట్ చేశావు. అనన్యకు భర్తగా నువ్వు ఏమాత్రం సరిపోవు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు రాజీవ్. అతని వైపు షాకింగ్గా చూస్తూ ఉండిపోయాడు అభినవ్. అంటే చరణ్ పక్కా ప్లానింగ్తో వచ్చాడు. అబద్ధాలతో వీళ్లని మోసం చేస్తున్నాడు. అభినవ్ దెబ్బ ఎలా ఉంటుందో వాడికి కూడా రుచి చూపించాలి అని మనసులోనే గట్టిగా ఒక శపథం చేసుకుని అనన్య రూంలోకెళ్ళాడు. బెడ్ మీద ముడుచుకుని చెంప మీద చేయి పెట్టుకుని మరీ నిద్రపోతూ కనిపించింది అనన్య. ఆమె క్యూట్ ఫేస్ చూడగానే అభినవ్ స్ట్రెస్ అంతా ఎగిరిపోయింది. మీ అమ్మా నాన్న నన్ను ఫుట్బాల్ ఆడుతూ ఉంటే నన్ను డిఫెండ్ చేయాల్సింది పోయి హ్యాపీగా నిద్రపోతున్నావా చిట్టి చిలకమ్మా? ఆ చరణ్కి ఇచ్చే షాక్ ట్రీట్మెంట్తో నీ బుర్ర కూడా సెట్ అయిపోతుందిలే అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుని ఆమె పక్కనే పడుకుని బెడ్షీట్ కప్పుకున్నాడు. ఫస్ట్ టైం ఆ రోజు అనన్య పక్కనే నిద్రలేచిన సీన్ అభినవ్కి గుర్తొచ్చింది. ఏయ్, ఎవడ్రా నువ్వు? నా బెడ్ మీద ఉన్నావేంటి అంటూ అనన్య గోల చేసిన సీను ఇంకా మైండ్లో ఫ్రెష్గానే తిరుగుతోంది. అభినవ్ చిరునవ్వు నవ్వుతూ అనన్య వైపుకు తిరిగి పడుకున్నాడు. కానీ అతనికి ఏదో తేడాగా అనిపించింది. ఇప్పుడేం జరుగుతుంది? అభినవ్కి ఏ విషయంలో డౌట్ స్టార్ట్ అయింది? అనన్య అభినవ్ క్లోజ్ అయ్యే అవకాశం ఉందా? చరణ్కి అభినవ్ ఎలా లెసన్ చెప్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.